చూసారుగా ఫ్రెండ్స్, ఇల్లు తుడుచుకునే కర్ర, బూజు కర్ర. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారుగా, ఇవి ప్లాస్టిక్ బాటిల్స్ అన్నమాట. అదేనండి, కూల్ డ్రింక్ బాటిల్స్ వేస్ట్గా పడేస్తే డస్ట్ వేస్ట్లో పోతుంది. కానీ దీన్ని మన ఐడియాలజీ తోటి వాడుకుంటే ఏమండి, చక్కటి వస్తువులు ఎయ్యోడు తయారు చేసుకోవచ్చు. అదేనండి, మన గృహోపకరణాలకు కానీ ఇంకో విధంగా వాడుకోవచ్చు. plastic కదా, ఎప్పటికీ పాడవదండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి నేను ఎలా తయారు చేస్తాను. ఈ 4 రకాల బాటిల్స్ని వాడి మనం బూజు దులిపే కర్రను తయారు చేస్తాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇది ఎలా కట్ చేసాము, ఇది ఎలా కట్ చేసాము, అలాగే ఇది కూడా 3 తీసుకోవాలన్నమాట. 3 తీసుకుని ఈ మూత ఒకటి తీసుకున్నాము. ఈ బాటిల్ కింద అడుగు భాగాన్ని కూడా కట్ చేసి ఇలా గిన్నె మాదిరిగా ఇక్కడ ఒక చిల్లు పెట్టుకున్నాము. ఈ కర్ర కూడా ఇందులోదే. మరి మనకు బూజు కర్ర తయారు చేయాలంటే నీ కర్ర ఉండాలి కదా, అందు గురించి ఇప్పుడు దీన్ని ఈ విధంగా మూడోది కట్ చేయాలి మనం. దీన్ని కూడా ఇదిగో ఈ విధంగా కట్ చేసాం, సరిపోయింది, అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ గుంట కట్ చేసాం కదా, ఇది దీన్ని ఇందులో ఈ రకంగా పెట్టాము. ఇది అన్ని పట్టేసింది, ఇప్పుడు కిందకి రాదు. ఎందుకు రాదు? ఇది ఎదురు కర్ర, ఇక్కడ కనుపు ఉంది, ఈ కనుపులు గట్టిగా కాసిందనమాట. కనుక ఇది కిందకి రాదనమాట అండి. ఇప్పుడు రెండోది ఇది ఎట్టుకుంటాం మనం. ఇదిగో రెండోది ఇది ఈ రకంగా రెండోది కూడా పెట్టేసాం. పెట్టేస్తే ఏమైనా ఇలా దగ్గరికి ముడుచుకుపోతున్నాయి, ఇవన్నీ నీ దగ్గరికి ముడుచుకుపోతున్నాయి కదా. కనుక వీటిని పువ్వులాగా ఇలాగ ఎడగొట్టడానికి దీన్ని ఈ రకంగా ఇందులో పెడతాం. చూడండి, ఇందులో పెడతాను. ఇక్కడ చిల్లు ఉంది కదా దీనికి, ఆ చిల్లు అయ్యా అయ్యా అయ్యా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత గ్యాప్ ఉంది. కనుక మనం ఇలా పెట్టి బూజుకారంటే ఇలాగే ఇలాగ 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 ఇలా దులిపేసి, అది ఎక్కడన్నా ఏదన్నా రావట్లేదు అనుకో, దాన్ని ఇలాగ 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 ఇలా తిప్పేసామంటే ఈ చిల్లుల్లోంచి చిక్కడిపోయి మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. Thank you friends, మీరు అందరూ చూశారు కదా ఏ విధంగా తయారు చేశాను, కట్ చేశాను అనేది. ఈ విధంగా తయారు చేసుకుని మనం plastic కాబట్టి ఇది పాడైపోవడం, ఇరిగిపోవడం, ఎక్స్పైర్ అయిపోవడం కంటే ఏమి ఉండదు ఫ్రెండ్స్. కనుక ఈ విధంగా మనం బాటిల్స్ని తాగి పాడేయకుండా ఈ విధంగా మనం వాడుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ మూలన సాలిడ్ సాలిడ్ ఎలా పెట్టిందో చూసారా, సాలిడ్ చూసారా. ఇవి గోడల్ని పాడు చేస్తాయి ఫ్రెండ్స్. మూలన బూజు ఎలా పట్టిందో, అలాగే ఇంకా ఎక్కువ బూజు ఉంటుంది. ఇటువంటి గీతలు పడవండి, చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇల్లు తుడుచుకునే కర్ర, బూజు కర్ర తయారైపోయింది. Thank you friends. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, కామెంట్ చేసి షేర్ చేయండి friends. Thank you very much. Bye bye, I love you.